కూరగాయలలో చాలా పోషకాలు ఉంటాయి. ఇవి మన liver కు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే ఒక ఆరోగ్యకరమైన liver కోసం మనం ఏ ఏ కూరగాయలను తినాలో తెలుసుకుందాం. నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్. ఈ వీడియోలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మరియు మీ జాగ్రత్తలు తీసుకుంటున్నారని ఆశిస్తున్నాను. మరి వీడియోను ప్రారంభిద్దాం. మన liver ను ఆరోగ్యంగా ఉంచడానికి ఎలాంటి సూపర్ ఫుడ్ కూరగాయలను తినాలో తెలుసుకుందాం. తద్వారా మన liver పై ఎలాంటి దుష్ప్రభావం రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా కూడా మనం దాన్ని క్రమంగా నయం చేయగలుగుతాం. అయితే వీడియోను ప్రారంభిద్దాం. మీ అందరికీ తెలుసు liver పని ఏమిటో. liver పని మన ఆహారాన్ని జీర్ణం చేయడం మరియు అన్ని విష పదార్థాలను బయటకు తీయడం. liver మనకు 500 కంటే ఎక్కువ పనులు చేస్తుంది. అయితే మన liver పై ఏదైనా దుష్ప్రభావం వస్తే అది నేరుగా మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. దాంతో మన ఆరోగ్యం క్షీణించినట్లు కనిపిస్తుంది. అయితే మన liver ఆరోగ్యంగా ఉండేందుకు ఏ విధమైన కూరగాయలను తినాలో తెలుసుకుందాం. మొదటి కూరగాయ బ్రోకోలీ. బ్రోకోలీ మన liver కు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ liver లో ఏదైనా రకమైన నష్టం జరిగితే బ్రోకోలీ ఆ సమస్యను నయం చేయడంలో మీకు సహాయపడుతుంది. అలాగే ఫ్యాటీ liver నుండి కూడా విముక్తి కలిగిస్తుంది. ఎందుకంటే బ్రోకోలీలో ఉండే గ్లూకోసినోలేట్స్ మన liver లో ఉన్న అన్ని విష పదార్థాలను బయటకు తీయడంలో సహాయపడతాయి మరియు మన liver ను ఆరోగ్యంగా ఉంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కాబట్టి మీరు రోజూ బ్రోకోలీని తింటే మీరు liver నష్టాన్ని నివారించవచ్చు మరియు మీకు ఫ్యాటీ liver ఉంటే మీరు ఫ్యాటీ liver ను కూడా రివర్స్ చేయవచ్చు. ఇతర కూరగాయలు అంటే పచ్చని ఆకుకూరలు. మీరు రోజు పచ్చని ఆకుకూరలను తింటే, ఉదాహరణకు పాలకూర. పాలకూరలో చాలా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మీ liver ను ఆరోగ్యంగా ఉంచడంలో మీకు సహాయపడతాయి మరియు ఇందులో ఉండే గుడ్ మీ liver లో వచ్చిన వాపును తగ్గించడంలో కూడా మీకు సహాయపడతాయి. కాబట్టి మీరు రోజు పచ్చని ఆకుకూరలను తింటే మీరు మీ liver వ్యాధి నుండి విముక్తి పొందవచ్చు. మూడవ కూరగాయ గాజర. గాజరలో ఉండే బీటా కెరోటిన్ మీ liver ను ఆరోగ్యంగా ఉంచడంలో మీకు సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు liver లో వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గించడంలో మరియు వాపును తగ్గించడంలో మీకు సహాయపడతాయి. మీరు రోజు ఒక గాజరను తింటే liver సరిగా పనిచేయకపోవడం వల్ల కొంచెం డిస్టర్బ్ అయ్యే liver ఎంజైమ్స్ యాక్టివేట్ అవుతాయి మరియు liver లో వాపును తగ్గిస్తాయి. అలాగే liver ను ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా మీరు రోజువారీగా గాజరను తింటే మీ liver కు సంబంధించిన అన్ని సమస్యల నుండి మీరు విముక్తి పొందవచ్చు.
మరియు ఈ విధంగా మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. నాలుగవ కూరగాయ బీట్రూట్. బీట్రూట్ యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది మరియు దీనిని సహజ డిటాక్సిఫైయర్ అని కూడా అంటారు. మీరు రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే మీ liver ను ఆరోగ్యంగా ఉంచవచ్చు. జ్యూస్ తాగాలని ఇష్టం లేకపోతే మీరు ఒక బీట్రూట్ తినవచ్చు మరియు మీ liver ను ఆరోగ్యంగా ఉంచవచ్చు. ఐదవ కూరగాయ టమాటా. టమాటాలో లైకోపిన్ ఉంటుంది మరియు యాంటీ ఆక్సిడెంట్ల గుణం కూడా ఉంటుంది. మీరు రోజు ఒక టమాటా తింటే మీరు క్యాన్సర్ కణాల నుండి రక్షించబడవచ్చు మరియు క్యాన్సర్ వచ్చే ప్రమాదం చాలా వరకు తగ్గవచ్చు. కాబట్టి మీ కూరగాయలలో లేదా టమాటా ఉపయోగించండి లేదా సలాడ్లో ఒక టమాటా ఉపయోగించండి మరియు మీ liver ను ఆరోగ్యంగా ఉంచండి. అదనంగా మార్కెట్లో మీకు కాబేజీ కూడా లభిస్తుంది. కాబట్టి మీరు సులభంగా కాబేజీని కూడా తినవచ్చు. కాబేజీలో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి మరియు యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. ఇది liver ఎంజైమ్స్ను సక్రియం చేస్తుంది, వాటిని మెరుగుపరుస్తుంది మరియు liver లో వచ్చిన వాపును తగ్గిస్తుంది. టాక్సిన్లను బయటకు తీసివేయడంలో కాబేజీ సహాయపడుతుంది. మీరు రోజువారీగా కాబేజీని తింటే మీ liver ను ఆరోగ్యంగా ఉంచవచ్చు. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని మీ liver ను ఆరోగ్యంగా ఉంచడానికి ఏ సూపర్ ఫుడ్ కూరగాయలను ఉపయోగించవచ్చో. ఈ రోజు వీడియోలో ఇంతే. తర్వాత నేను తదుపరి వీడియోలో కలుస్తాను. ధన్యవాదాలు.